Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏంది ఇది సలారోడా అని విస్తుపోతున్న ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బాహుబలితో ప్రభాస్ సడన్ గా పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. దానికి ముందు మార్కెట్ ఎంతో మన తెలుగు వాళ్లకు బాగానే తెలుసు. బాహుబలితో వచ్చిందంతా కూడా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ వల్ల అనే నిజాన్ని మరచి కంటెంట్ లేకపోయినా తన వల్ల ఆడేస్తాయి పాన్ ఇండియా లెవెల్లో, 1000 కోట్లు కొట్టేస్తాయి వరల్డ్ వైడ్గా అని భ్రమపడ్డాడు పాపం ప్రభాస్. దాంతో సాహో, రాధేశ్యామ్, మొన్న వచ్చిన విఎఫ్ఎక్స్ ఆదిపురుష్ అన్ని కూడా భారీ డిజాస్టర్స్ అయ్యి డిస్ట్రిబ్యూటర్లను కుదేలు చేశాయనే చెప్పాలి. ఇక salaar ఒక ఆశా జ్యోతిలా కనిపించింది పాన్ ఇండియా ప్రభాస్ ఫ్యాన్స్కి. ప్రభాస్ కట్అవుట్కి, కేజీఎఫ్ డైరెక్టర్ నీల్ మామ టేకింగ్కి బాక్స్ ఆఫీస్ తూర్పు తిరిగి వంగి సలాం కొట్టి 1000 కోట్లు ఇచ్చేస్తుంది అల్లవోకగా అని ఆశపడ్డారు. ఇక క్రిస్మస్ వీకెండ్కి salaar రిలీజ్ అయింది. వెబ్సైట్స్ అన్నీ సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ అంటూ రేటింగ్స్, రివ్యూస్ ఇచ్చేశాయి. ఇక ఈ టాక్తో 1000 కోట్లు కేక్ వాక్ ఈజీ అని అనుకున్నారు. కానీ కంటెంట్ లేకపోతే పప్పులంత ఈజీగా ఉడకవని, కంటెంట్ ఉంటే రిషబ్ శెట్టి కూడా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము లేపుతాడనే నిగూఢ నిజాన్ని మరిచారు మేకర్స్. సినిమా అంతా ప్రభాస్ కటౌటు, ఎలివేషన్లు అంటూ కథా కాకరకాయ లేకుండా వెళ్ళిపోయారు. ఇక బాక్స్ ఆఫీస్ లెక్కల విషయానికి వస్తే 400 కోట్ల బడ్జెట్ అని చెప్పబడే ఈ salaar చెప్పాలంటే డెఫిసిట్లోనే రిలీజ్ అయింది. అంటే బడ్జెట్కి తగ్గట్టు ప్రీ రిలీజ్ బిజినెస్ జరగలేదన్నమాట. ఇక 300 కోట్లకు అటు ఇటు వాల్యుయేషన్ కట్టి మేకర్స్ ఎలాగోలా రిలీజ్ చేసుకున్నారు. ఈ 12 రోజులకు గాను 500 కోట్లకు అటు ఇటుగా గ్రాస్ వచ్చింది. ఇక షేర్ అయితే 250 కోట్లకు అటు ఇటుగా ఉంది. ఇక ఇక్కడ నుంచి బండి వెళ్ళడం కష్టమే. ఈ ఎంతైనా వచ్చింది అంటే ఆ హాలిడేస్ పుణ్యం అనే చెప్పుకోవాలి. కానీ మేకర్స్ ఏమో రోజుకొక ఫేక్ కలెక్షన్ పోస్టర్ వదులుతూ జనాల్ని నవ్విస్తున్నారు. అది వేరే విషయం అనుకోండి. యష్ లాంటి హీరోతో ఇదే డైరెక్టర్ కేజీఎఫ్ ద్వారా 1400 కోట్ల గ్రాస్ సాధించాడు. ఇక ప్రభాస్తో 2000 కోట్ల గ్రాస్ గ్యారంటీ అని అన్నారు అంతా. కానీ కేజీఎఫ్లో 1/3 కలెక్షన్ కూడా చేయలేకపోయింది salaar. ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే పాన్ ఇండియా సినిమాలో హీరో ప్రభాసా, యషా, సంపూర్ణేష్ బాబా అని చూడరు ఆడియన్స్. కంటెంట్కి కనెక్ట్ అవ్వాలి, అది నచ్చాలి, అంతే. ఇప్పటికైనా బాహుబలి మాయ నుంచి బయటపడి కాస్త కంటెంట్ ఉన్న సినిమాలు తీస్తే మార్కెట్ సస్టైన్ అవుతుంది. ఈ salaar పార్ట్ 1 దెబ్బతో పార్ట్ 2 పైన ఎవడికి మినిమం ఇంట్రెస్ట్ కూడా ఉండదనేది నిర్వివాదాంశం. ఇక ఈ salaar ప్రాజెక్ట్ తర్వాత అయినా కాస్త మ్యాటర్ ఉన్న ప్రాజెక్ట్స్ని ప్రభాస్ యాక్సెప్ట్ చేస్తే బెటర్. కేవలం ఇమేజ్ పైన నడిపించడానికి పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ ఏమీ ప్రూవెన్ హీరో కాదు అనేది ట్రేడ్ పండితుల ఉచిత సలహా. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.